నమస్కారమండి ఈరోజు కథ అమ్మ సుగుణ అలా సుబ్బారాయుడి దగ్గరికి వెళ్ళొస్తానమ్మా కాస్త నా కండువా ఇలా అందుకుంటావా మెల్లిగా లేచి నిలబడ్డాడు రామనాథం లోపల నుండి కండువా తెచ్చి తండ్రికిచ్చింది సుగుణ అతను వీధి గుమ్మం దాటగానే తలుపులు మూసి లోనికి వెళ్ళింది ఎండ తీవ్రత తగ్గినా దాని తాలూకు వేడి రోడ్డు మీద పొగలు వక్కుతున్నట్టుంది కాలి మడిమ దగ్గర బొటనవేలు దగ్గర అరిగిపోయి చిల్లులు పడి ఉన్న జోళ్ళు రామనాథం పాదాలని ఎండవేడికి చురుక్కుమనిపిస్తోంది పైకండువాతో పదే పదే ముఖం తుడుచుకుంటూ పర్లాంగు దూరాన్ని కష్టం మీద నడిచి సుబ్బారాయుడు ఇంటికి చేరాడు స్నేహితుణ్ణి సాదరంగా ఆహ్వానించి లోనికి తీసుకెళ్లాడు సుబ్బారాయుడు రారా ఇలా కూర్చో ఏంటి మరీ ఇంత నీరసంగా కనిపిస్తున్నావు ఒంట్లో కానీ బాగుండలేదేమిట్రా ఒంట్లో కాదురా ఇంట్లో బాగుండలేదు ఒరే సుబ్బారాయుడు నీ ఇంట్లో అడుగు పెడితే ప్రాణం వస్తుంది మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది ఒరే కాసిని మంచినీళ్ళు తీసుకురారా స్థిమితంగా ఫ్యాన్ కింద సోఫాలో కూర్చున్నాడు రామనాథం వట్టి మంచినీళ్లు కాదురా ఈరోజు టిఫిన్ కూడా రెడీగానే ఉంది అమ్మా స్వర్ణ రామనాథం వచ్చాడు వాడికి నాకు టిఫిన్ పట్టరామ్మా రామనాథం పక్కనే కూర్చున్నాడు సుబ్బారాయుడు అమ్మాయి రాత్రి వచ్చిందిరా అల్లుడు క్యాంపుకి వెళ్ళాడు రావడానికి వారం రోజులు పడుతుందిట ఒక్కతే పిల్లలతో ఉండలేదని రాత్రి తీసుకొచ్చి అమ్మాయిని పిల్లల్ని ఇక్కడ దించి వెళ్ళాడు అల్లుడు ఇంతలో లోపల నుండి ముద్దులు మూటగడుతున్న పసిపిల్లలిద్దరూ తాతయ్య తాతయ్య అంటూ అరుస్తూ వచ్చి సుబ్బారాయుడు ఒళ్ళో చేరిపోయారు వాళ్ళిద్దరినీ ఆప్యాయంగా అక్కున చేర్చుకొని ముద్దాడాడు సుబ్బారాయుడు ఇంతలో స్వర్ణ ట్రేలో టిఫిన్ ప్లేట్లు మంచినీళ్లు తెచ్చి అక్కడున్న టీపాయ్ మీద పెట్టింది నమస్తే మావయ్య గారు బాగున్నారా సుగుణ ఏం చేస్తోందండి మీతో తీసుకురావాల్సింది అడిగింది స్వర్ణ క్షణకాలం ఆమెనే చూస్తూ ఉండిపోయాడు రామనాథం మహాలక్ష్మిలా కలకల్లాడుతుంది స్వర్ణ వెంటనే తన కూతురు సుగుణ కళ్ల ముందు కదిలి నీరసంగా నవ్వాడు ఏం చేస్తుందమ్మా దానికి ఆ ఇంటి చాకిరీతో క్షణం తీరదు నువ్వు వచ్చినట్టు తెలిస్తే ఎంత పనున్నా తీరిక చేసుకొని వచ్చేస్తుంది రేపు పంపిస్తానమ్మా టిఫిను కాఫీ తీసుకున్నాక స్నేహితులిద్దరూ బయటికి బయలుదేరారు అమ్మా స్వర్ణ మేము అలా పార్కు దాకా వెళ్ళొస్తాం ఈ శిశింద్రీలిద్దరిని మాతో పంపిస్తావా అప్పుడే పిల్లలిద్దరూ హుషారుగా గెంతుతూ తాతగారి చేతులు గట్టిగా పట్టేసుకున్నారు వద్దు నాన్న మిమ్మల్ని అక్కడ స్థిమితంగా కూర్చొని ఒరే చిటి బుజ్జి ఇలా వచ్చేయండమ్మా మనం ఇప్పుడు కన్నబాబు బర్త్డే పార్టీకి వెళ్ళొద్దు ముందు బిక్కముఖాలేసుకున్న పిల్లలిద్దరూ తాతగారిని వదిలి తల్లి దగ్గరకు వచ్చేశారు తాతయ్య మీతో మేము రాము కన్నబాబు బర్త్డేకి వెళ్ళి హ్యాపీ బర్త్డే టు యూ పాట పాడి కేకులు చాక్లెట్లు తెచ్చుకుంటాం మీరు వెళ్ళిపోండి స్నేహితులిద్దరూ పార్కులో బెంచి మీద కూర్చున్నారు ఒరే రామనాథం ఏమిట్రా విశేషాలు చెల్లెమ్మ ఆరోగ్యం ఎలా ఉంటుంది తప్పు చేసిన వాళ్ళ తలదించుకున్నాడు రామనాథం ఏంట్రా సమాధానం చెప్పవే రెట్టించాడు సుబ్బారాయుడు రామేశ్వరిని లేడీ డాక్టర్కి చూపించాలరా చేతిలో చిల్లిగా అవ్వలేదు అందుకే నీ దగ్గరకొచ్చాను మాటలు కూడా తీసుకుంటూ చెప్పాడు రామనాథం ఆశ్చర్యంతో సుబ్బారాయుడి నోటంట మాట రాలేదు కాసేపు రామనాథాన్ని చూస్తున్న కొద్దీ కోపము జాలి కలుగుతున్నాయి అతనికి నోరు విప్పి అతనితో మాట్లాడడానికి కూడా మనస్కరించలేదు సుబ్బారాయుడికి స్నేహితుని మౌనం ఎంతగానో బాధించింది రామనాథాన్ని ఒరే సుబ్బారాయుడు నువ్వు నన్ను మనసులో ఎంత చేదరించుకుంటున్నావో నాకు తెలుసురా కానీ ఏం చెయ్యం చెప్పు అంతా విధి ప్రేరణ మనం నిమిత్త మాతృళం చాలే నోరు ముయ్యి ఇంకా తనని తాను కంట్రోల్ చేసుకుంటూ కటువుగా అన్నాడు సుబ్బారాయుడు అంతా నీ చేతులారా చేసుకుంటూ విధి మీదకి నడతావే ఏడాదికో కాన్ అవుతూ ఉంటే నీ భార్య ఎంతకాలం బ్రతుకుతుందనుకుంటున్నావు పోయిన వాళ్ళు పోగా ఐదుగురు సంతానం మిగిలారు వాళ్ళు సరిపోరా నీకు అయినా మనవల్ని ఎత్తుకోవాల్సిన ఈ వయసులో మీ ఆవిడ్ని పురిటి మంచం ఎక్కిస్తున్నావా నీకు సిగ్గుగా లేదట్రా దేనికి నోరిప్పలేదు రామనాథం అలా చూసేసరికి నిప్పుల మీద నీళ్లు గుమ్మరించినట్టు చప్పును తగ్గిపోయాడు సుబ్బారాయుడు ఒరే రామనాథం ఏమిట్రా ఇది నీకెన్నిసార్లు చెప్పాన్రా పిల్లలు కలక్కుండా చూసుకోమని కృష్ణ రామ అనుకుంటూ ప్రశాంతంగా జీవితం గడపాల్సిన ఈ వయసులో ఉన్న పిల్లల బాధ్యతలే ఇంకా ఓ దరికి చేర్చలేదనుకుంటూ ఉంటే మళ్ళీ కొత్తగా అదనపు బరువులు నెత్తికెక్కించుకుంటున్నావా పిల్లల్ని అనే వయసు ఆ మంది పెళ్లికి ఎదిగిన పిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉంటే నువ్వు ఇలాంటి పరిస్థితి కల్పించడం మీ ఆవిడికి ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఆలోచించావా అయినా నా కంటశోష కానీ నీకు చెప్పినా ఆ బండరాయికి చెప్పినా ఒకటే ఏనాడు నా మాట వినిపించుకున్నావు గనక కానీ ఏ మనిషైనా కొంతవరకే బరువు బాధ్యతల్ని మోయగాడు మన శక్తిని బట్టి దాన్ని నిర్ణయించుకోవాల్సింది మనమే శక్తికి మించిన బరువుని నెత్తికెత్తుకున్నావా తిరిగి పైకి లేచి నిలబడే ప్రసక్తే ఉండదు ఇప్పుడు నువ్వు అలాంటి తెలియమన్న పనే చేస్తున్నావు అతడి రెండు చేతులు పట్టుకొని బాధపడ్డాడు రామనాథం ఓరే నిజంగా నేను పరమ మూర్ఖుండిరా చేతులరా నా జీవితాన్ని పాడు చేసుకుంటున్నాను నా కూతురు జీవితం పాడు చేశాను ఇప్పుడేమనుకోనేమిటి లాభం నా కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది అలాంటి మెట్ట వేదాంతం చెప్తుంటేనే నాకు తిక్కరేగుతుంది ఏదైనా చేయాలనుకుంటే చేతల్లో చూపించు ఇప్పటికే నీకు నేను అరిగిపోయిన రికార్డ్లా చెప్పి చెప్పి విసిగిపోయాను ఇక నీకేది చెప్పే ఓపిక నాకు లేదు నీ ఇష్టం వచ్చినట్టు తగలడు ఇదిగో ఈ ఐదొందలు నీ దగ్గరుంచు జేబులో నుంచి డబ్బు తీసి రామనాథం చేతిలో పెట్టాడు సుబ్బారాయుడు ఆ రోజు తనకి భోజనం వడ్డిస్తూ నా కూతురు సుగుడని కొద్దీ రామనాథం మనసు వికలమైపోయింది కళతప్పిన ముఖం శుష్కించిన శరీరం మాసిపోయిన అతుకుల బొంతలాంటి చీర వేలిముడి నిండా పాతికేళ్ళు లేని సుగుణ యాభై ఏళ్ల దానిలా ఉంది ఆమె ఈడుదైన సుబ్బారాయుడు కూతురు స్వర్ణ రామనాథం కళ్ల ముందు కదిలింది సుబ్బారాయుడు రామనాథం మంచి స్నేహితులు ఒకే ఈడువాళ్ళని తమ కూతుళ్ళిద్దరికీ ఆరు నెలలు ఇంచుమించులో పెళ్లిళ్ళు జరిపించారు ఒకే ఫ్యాక్టరీలో పనిచేస్తున్న సుబ్బారాయుడు రామనాథం అల్లుళ్ళిద్దరూ ఆ ఫ్యాక్టరీలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఘోరంగా మరణించారు రెండు కుటుంబాల వాళ్ళు గుండెలు పగిలేలా ఏడ్చారు ఎవరు ఏడ్చినా ఎవరు నవ్వినా ఎవరు ఎలా పోయినా కాలం ఆగదు కదా సంవత్సర కాలం గిర్రున తిరువచ్చేసింది ఈలోపు తన కూతురి పరిస్థితి అంతా వివరిస్తూ పేపర్లో ప్రకటనిచ్చాడు సుబ్బారాయుడు అందుకిష్టపడి స్వర్ణని పెళ్లాడుతానంటూ వచ్చిన ఆదర్శ భావాలు గల యువకుణ్ణి తన అల్లుడిగా చేసుకున్నాడు సుగుణ జీవితం నాశనం చేయొద్దని ఆమెకి పునర్వివాహం చెయ్యమని వరుణ్ణి తాను వెతికి తెస్తానని ఎంతగానో నచ్చజెప్పాడు రామనాథానికి సుబ్బారాయుడు తాడెత్తుని లేచాడు రామనాథం అతడి ఆలోచన మరోలా ఉంది కూతురికి పునర్వివాహం జరిపిస్తే ఆమెకి మొదటి భర్త ద్వారా సంక్రమించిన ఆస్తి చేజారిపోతుందని ఆ పునర్వివాహానికి అందంగా ఎన్నో ఆభండాలు వేసి అవాంతరాలు అంటగట్టి కూతురు పెళ్లి విషయంలో మరెవరినీ నోరెత్తనివ్వలేదు ఏటేటా కాన్పూల్తో రోగిష్టిదైన భార్య గంపెడు సంసారం ఆదాయానికి మించి అడ్డు అదుపులేని ఖర్చులు పెరగడంతో ఆస్తంతా హారతి కర్పూరంలా కరిగిపోయింది ప్రస్తుతం కూతురు గురించి దిగులు పట్టుకుంది అతనికి స్వర్ణలాగా కలకల్లాడుతూ నవ్వుతూ తుళ్ళుతూ తిరగాల్సిన దాని జీవితాన్ని స్వార్థంతో కుచితంగా ఆలోచించి సర్వనాశనం చేశాడు తను తన భార్య ఎంతకాలం బ్రతుకుతారు ఆనకు సుగుణ పరిస్థితి మిగిలిన పిల్లల పరిస్థితి ఏమిటి వయసులో ఉన్న పెద్ద కూతురు కళ్ళెదిట కట్టలా తిరుగుతూ ఉంటే వయసుడిగిన తాము ఏటేటా పిల్లల్ని గంటున్నారు ఎంత సిగ్గుచాటు పైకి చెప్పకపోయినా సుగుణ మనసులో తమని ఎంత చేదరించుకుంటుందో దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి ఆలోచిస్తూనే రామనాథం భోజనం అయిందనిపించి లేచి చేతులు కడుక్కొని కండువాతో తుడుచుకుంటూ భార్య దగ్గరికి వెళ్ళాడు భర్తను చూసి నీరసంగా లేచి కూర్చుంది జానకమ్మ ఏమండి ఈ వేవిళ్ల బాధ ఈసారి మరీ ఎక్కువగా ఉందండి మంచినీళ్లు తాగినా ఏమడ్డం లేదు డాక్టర్ దగ్గరికి వెళితే ఏదన్నా మందు మాకో ఇస్తారు డాక్టర్ దగ్గరికి ఎప్పుడు తీసుకెళ్తారండి భార్య పక్కనే కూర్చున్నాడు రామనాథం జానకి నిన్న ఇప్పుడే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను కానీ ఆ విషయం అలా ఉంచు నీకో మాట చెప్పాలనుకుంటున్నాను జానకి మన సుగుణకి ఎవరినైనా మంచి వరుణ్ణి చూసి వివాహం జరిపిద్దాం వంటగదిలో ఉన్న సుగుణ చెవిన పడ్డాయి ఆ మాటలు ఆమె హృదయం చిత్రంగా స్పందించింది మనసు విహంగమే తేలిపోసాగింది అప్పుడే సుబ్బారాయుడు చెప్పినట్టు వినకపోవడం ఎంతో మూలకత్వం అనిపిస్తోందే వాళ్ల స్వర్ణని చూసి మన సుగుణం చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుందనుకో కలకల్లాడుతూ కాపురం చేసుకుంటూ పిల్లా పాపలతో ఉండాల్సిన దాని జీవితాన్ని చేతులరా పాడు చేశామనిపిస్తోంది సాయంత్రం సుబ్బారాయుడి దగ్గరికి వెళ్ళి ఎవరైనా మంచి కుర్రాన్ని చూడమని చెప్తాను భర్త మాటలు ఇంకా పూర్తి కాకుండానే అతని మీద గయ్యం అంటూ లేచింది జానకమ్మ చాల్ చాలే చెప్పొచ్చారు గాని ఊరుకోండి ఇంకా ఎవరైనా వింటే నవ్విపోవడమేగాక మన ముఖాన ఓస్తారు మొగుడు చచ్చి మొండమోసి ఇంతకాలం అయ్యాక దానికి మళ్ళీ పెళ్లి చేస్తానంటున్నారా ఇలాంటి పని మన ఇంటా వంటా ఉందా నలుగురిలో తలెత్తుకు తిరగాలని లేదా మీకు అదిగాక దానికి పెళ్లి చేసి అంటూ అత్తారింటికి పంపిస్తే ఈ కొంపలో చాకిరి ఎవరు చేస్తారు మీ పిల్ల పిశాచాలను ఎవరు సాకుతారు మళ్ళీ ఎప్పుడైనా దాని పెళ్లి మాట ఎత్తారా నేను దూకి చేస్తాను జాగ్రత్త తల్లి మాటలు నెత్తిన పిడుగుల్లా పడ్డాయి గబగబా వంటగదిలో పని ముగించుకొని పెరట్లోకి వెళ్ళి మామిడి చెట్టు నీడలో ఉసూరుమంటూ చతికిలబడింది ఆమె మనసు పరిపరి విధాలా పోతుంది తండ్రి తనకి పెళ్లి చేస్తానంటుంటే తల్లు అలా అంటుందేమిటి తన సుఖం కంటే కూడా ఆమెకి ఇంటి చాకిరి పిల్లల చాకిరియే ముఖ్యమన్నమాట తను పెళ్లి చేసుకొని సుఖపడకూడదు ఇలాగే ఏ సరదా సంతోషం లేకుండా జీతం భర్తం లేని పని మనిషిలా వెట్టి చాకిరీ చేస్తూ బ్రతుకు తెల్లార్చుకోవాలి ఈ జన్మలో సుఖపడే యోగం లేదు స్వర్ణలాగా తనకి మళ్లీ పెళ్లి చేసుకొని హాయిగా బ్రతకాలనుంది కానీ కానీ ఇంట్లో ఎవ్వరూ తన పెళ్లి ఊసే ఎత్తరు ఆఖరికి సిగ్గు విడిచి తనకి పెళ్లి చేసుకోవాలని ఉందని తల్లితో తన మనసులోని మాట చెప్పుకుందామనుకుంటుంది మధ్య ఇందులోకి తండ్రి తన పెళ్లి మాట ఎత్తితే ఎంతో పొంగిపోయింది కానీ తల్లి ఆంతర్యం ఎలాంటిదని తను కల్లో కూడా ఊహించుకోలేకపోయింది కడుపున పుట్టిన బిడ్డల కోసం కన్నతల్లి ఎన్నో త్యాగాలు చేస్తుందని ఆఖరికి ప్రాణాన్నైనా పణంగా పెడుతుందని తను ఎన్నో కథల్లో చదివింది కానీ తనకు పుట్టిన పిల్లల్నే తమకి ఆహారంగా తినే ఓ రకం ఉందని తను ఎప్పుడో చదివింది అలాంటి రకాలు మనుషుల్లో కూడా ఉంటారని ఇప్పుడు తన తల్లి ద్వారా తెలుసుకోగలిగింది తను కడుపున పుట్టిన బిడ్డ సుఖపడకూడదు తను మాత్రం ఏటేటా బాలింతా చూలింతా కావచ్చు చిచ్చి అసలు ఆడదేనా తల్లిగా కాకున్నా సాటి ఆడదానిగా తన బాధను అర్థం చేసుకోలేకపోతుందే ఇంకా తన బ్రతికి ఇంతేనా తనలో తనే కుళ్ళి కుళ్ళి ఏడ్చి గుండెల్లో బరువు దించుకుంది సుగుణ ఆ రోజు స్వర్ణ దగ్గరికి వెళ్ళింది సుగుణ స్నేహితురాలని చూసి మనసులో ఎంతో నొచ్చుకుంది స్వర్ణ ఇదేంటి సుగుణ నేను క్రితంసారి చూసినప్పటికీ ఇప్పటికీ నీలో చాలా మార్పు కనిపిస్తుంది ఇంట్లో తీరికలేనన్ని పనులు ఎన్నున్నా నీ ఆరోగ్యం గురించి కూడా కాస్త పట్టించుకోవాలి కదా ఈ మధ్య ముఖాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా నీలో మరీ ఇంత మార్పు ఎలా వచ్చిందే మరీ విశ్రాంతి అన్నదే లేకుండా అన్ని పనులు నెత్తినేసుకొని చేసేస్తున్నావా నువ్వు మనిషివి మిషన్వి కాదు ఎలాంటి మిషన్ అయినా అదే పనిగా పనిచేస్తుంటే ఏదో ఒకనాటికి ట్రబుల్ వచ్చి మూలబడతాయి ఆ విషయం తెలుసుకో స్నేహితురాలి మాటలతో అంతవరకు సుగుణలో నిగూఢంగా ఉన్న వేదనంతా ఒక్కసారిగా పెళ్ళుబికి పైకి తన్నుకొచ్చేసింది రెండు చేతులతోటి ముఖాన్ని కప్పుకొని మంది కంగారు పడిపోయింది స్వర్ణ చప్పున సుగుణం తన దగ్గరికి తీసుకొని ఆమె తల నిమిరింది చ ఏమిటే ఇది ఎప్పుడు లేనిది ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అసలేం జరిగిందే ఇంట్లో ఏమన్నా గొడవ నాతో చెప్తే నాకు తోచింది చెప్తాను ముందా పాపు స్వర్ణ ఓదార్చడంతో తనను తాను కంట్రోల్ చేసుకొని ఇంట్లో జరిగిందంతా చెప్పింది సుగుణ సుగుణ నీ జీవితం వడ్డించిన విస్తరి కాదు అన్నీ నువ్వే వడ్డించుకోవాలి ఆఖరికి విస్తరి కూడా నువ్వే సంపాదించుకోవాలి అర్థం చేసుకున్నావనుకుంటాను నీ తల్లిదండ్రులు నీకలాంటి సదవకాశాన్ని అందించలేదు అలాంటప్పుడు ఎవరో వచ్చి మనకేదో మేలు చేస్తారని ఎదురుతండ్రులు చూడడం వట్టి అవివేకం ఎవరి జీవితం వాళ్లదే మన ఒంటికి జబ్బు చేస్తే దాని తాలూకు బాధ మనం అనుభవిస్తాం కానీ మరొకళ్ళు పంచుకోలేరు కదా అలాగే ఎవరి సుఖం వాళ్లే వెతుక్కోవాలి ఎక్కడికైనా భోజనానికి వెళ్ళామనుకో అందరితో పాటు మనమూ కూర్చుంటాం మన వరకు వచ్చేసరికి విస్తరులు అయిపోతాయి అది తెచ్చి వేయడానికి వెళ్ళిన మనిషి ఎంతకీ రావడం లేదు మన కోసం అందరినీ అలాగే వదిలేయకుండా మన పక్కన కూర్చున్న వాళ్ళందరి విస్తట్లోనూ వడ్డన జరిగిపోతూ ఉంటుంది అప్పుడు చొరవగా మనమే వెళ్ళి విస్తరి తెచ్చుకుంటేనే అందరితో సమానంగా మన విస్తరులోనూ వడ్డన జరిగి భోజనం చేయగలుగుతాం నా మాటల్లోని వాస్తవాన్ని నువ్వే నిదానంగా ఆలోచించి తెలుసుకో సుగుణ సూచనప్రాయంగా స్నేహితురాలికి సలహా ఇచ్చి వదిలింది స్వర్ణ స్నేహితురాల దగ్గరికి వెళ్ళొచ్చిన దగ్గర నుండి దీర్ఘాలోచనలో పడింది సుగుణ మొదటగా తన బ్రతుకు తెరువు కోసం ఏదైనా పని చూసుకోవాలి తను పెద్దగా చదువుకోకపోయినా టైలరింగ్ బాగా తెలుసు తనకి కుట్టు సెంటర్లో చేరి రకరకాలైన బట్టలు కుట్టి రెడీమేడ్ షాపుకి అమ్మి తన పొట్ట తాను పోసుకోగలదు అప్పుడు ఇంక ఈ ఇంట్లో నుంచి గెంటేస్తానని బెదిరించినా గెంటేసినా తనకి బాధలేదు అవును తన భవిష్యత్తుకి సరైన బాట తనే వేసుకోవాలి తన ఆలోచనల్ని ఇవాటి నుండే ఆచరణలో పెట్టాలి మనసులోనే స్థిర నిశ్చయానికి వచ్చిన సుగుణ లేచి లోనికి వెళ్ళి అమ్మా నేను కుట్టు సెంటర్కి వెళ్తున్నాను చెప్పేసి ఇల్లు దాటింది తమ అడగకుండా ఏనాడూ గడప దాటి బయటికెళ్ళారుగని కూతురు అలా స్వతంత్రించి తమ మాట కోసమన్నా చూడకుండా బయటికి వెళుతున్నందుకు రామనాథం జానకమ్మ ఆశ్చర్యపడ్డారు ఇంత తెగింపు దీనికి ఎక్కడి నుంచి వచ్చిందండి మొన్న సుబ్బారాయుడు వచ్చిన దగ్గర నుండి దీనిలో ఏదో మార్పు కనిపిస్తోంది ఉందిగా ఆ టక్కులాడి స్వర్ణ దీనికి ఏదో నూరిపోసి ఉంటుంది కూసే గాడిదొచ్చి మేసే గాడిదని జరిపిందన్న సామెతే ఉందిగదా రానియండి ఇది ఇంటికొచ్చాక చెప్తా దీని పని కోపంతో రుసరుసలాడిపోతుంది జానకమ్మ పోనీలేవే ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉండాలన్నా పిచ్చి పట్టినట్టుగా ఉంటుంది ఎవరికైనా అది కుట్టు నేర్చుకోవడానికే గాని ఊరు మీద బలాదూరు తిరగడానికి కాదుగా పైగా ఆ కుట్టు పనేదో బాగా నేర్చుకుందనుకో ఇంట్లో టైలర్కి ఇచ్చే డబ్బు కూడా తగ్గుతుంది మనకి ఇదిగో జానకి అమ్మాయిని మరీ కట్టడి చేశామనుకో కట్టుబాట్లు తెంచుకొని పారిపోవడానికి ప్రయత్నిస్తుంది మనం ఇలాగే చూసి చూడ టూర్ంటే ఏ గొడవ ఉండదు అయినా ఇంట్లో పనంతా చేసే వెళ్ళింది కదా ఇంక నీకేంటి ప్రాబ్లం భర్త నచ్చ చెప్పేసరికి తమాయించుకుంది జానకమ్మ ఆ రోజు ఉదయాన్నే ఇంట్లో ఎవరికీ చెప్పకుండా బయటికెళ్ళిన సుగుణ మధ్యాహ్నానికి ఇంటికి చేరింది రామనాథం జానకమ్మ కూతురుని చూసి మతి చలించిన వాళ్ళలా ఉండిపోయారు పెళ్లి కూతురు అలంకరణలో మెడలో తాళితో పక్కన భర్తతో తమ ఎదుటి నిలబడ్డ సుగుణని చూడడంతో ఆ షాక్తో ఎక్కడి వాళ్ళక్కడే స్తబ్దుగా ఉండిపోయారు తేరుకున్న మరుక్షణం అమ్మోరి అవతారమే ఎత్తింది జానకమ్మ ఎంతకి తెగించావే పాపిష్టిదానా ఇలాంటి కాని పని చేసి మా పరువు తీసి బజార్ను పెడతావా అసలు ఇలాంటి పని చేయడానికి నీకింత ధైర్యం తెగింపు ఎలా వచ్చాయే నడు తక్షణం నా ఇంట్లో నుంచి వెళ్ళిపో నువ్వు అసలు నాకు పుట్టలేదనే అనుకుంటాను అమ్మా కన్నవాళ్ళు కదా మీ ఆశీర్వాదం తీసుకుందామని వచ్చాం మీకంత కష్టంగా ఉంటే ఇప్పుడే వెళ్ళిపోతాం మీరు తలదించుకునేంత కాని పని చేయలేదు నేను నేను ఉప్పు కారం తింటున్న మనిషినే నాకు కోరికలు ఇష్టాలు ఉంటాయి వాటికి సమాధి కట్టేసి జీవోత్సవంలా బ్రతికినన్నాళ్ళు మీరే నా పరిస్థితిని అర్థం చేసుకుంటారనుకున్నాను గాని కన్నవాళ్లే కసాయి వాళ్ళలా మారుతారని ఊహించలేదు నేను మీ కన్న కూతురుగా నేను మీ పట్ల బాధ్యతగానే నడుచుకున్నాను నాకు భర్త ఓ ఇల్లు సంసారం పిల్లలు కావాలనుకున్నాను నా పరిస్థితిని అర్థం చేసుకొని నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడ్డ ఈ నా జీవితంలోకి ఆహ్వానించాను ఎందుకు నన్ను అలా చూస్తున్నావు తల్లిదండ్రులుగా మీరిద్దరూ నా పట్ల ఎప్పుడూ బాధ్యత రహితంగానే ప్రవర్తించారు పెరట్లో నాటిన అరటి మొక్క గెలవేసి అది పక్వానికి వచ్చే వరకు ఎదురు చూసి ఆ పైన మొక్కని నరికి బయట పారేసినట్టు నేను చేసే చాకిరి పనికొస్తుంది కానీ నేను సుఖపడ్డం పనికిరాదు మీకు నా మొదటి భర్త ద్వారా సంక్రమించిన ఆస్తులంటే అభిమానం నేను తిరిగి వివాహం చేసుకుంటే వాటికి తిలోదుకాలు వదులుకోవాల్సి వస్తుందని మీ బాధ దానికే అందంగా విధవికి తిరిగి వివాహం చేసే ఆచారం మన వంట లేదంటూ ఈ ఇంట్లో పర్మినెంట్ పని మనిషి అని వేసి పడేశారు నన్ను గెలనరికేసిన అరటి మొక్కలాగా నేను కూడా ఎందుకు పనికిరాని పనికిరాందాన్లా పడుండాలని మీ ఆలోచన ఇంతవరకు ఎలా బ్రతికినా ఇక ముందు అలా బ్రతకడానికి మనస్కరించకే నా జీవితానికి ఓ అర్థం పరమార్థం ఉండాలని ఆశపడే నా దారి నేను చూసుకున్నాను నేను చేసిన పని మీ కష్టం కలిగిస్తే దానికి నేను బాధురాలని కాదు నన్ను నన్నుగా అర్థం చేసుకొని ప్రేమించే మనిషి నాకు ముఖ్యం మంచి మానవత్వం ఉన్న ఈ సుందర్రావు గారు నా మనసుకి నచ్చారు ఆయన సహచర్యంలో నా జీవితం సుఖంగా గడిచిపోతుందన్న నమ్మకం నాకుంది అందుకే ఆయన కోరగానే ఆయన అర్ధాంగినయ్యాను అయ్యాను ఇద్దరం కలిసి ఓ రెడీమేడ్ బట్టల షాప్ పెట్టాలనుకుంటున్నాం దానికి గవర్నమెంట్ లోన్ కూడా శాంక్షన్ అయింది మయూరి సినిమా థియేటర్ ప్రక్కనే మా ఇల్లు అమ్మా నాన్న మీకు ఎప్పుడు మా ఇంటికి రావాలనిపించినా నిరభ్యంతరంగా రండి ఇంకా మాకు సెలవు ఇప్పించండి తల్లిదండ్రులు ఇద్దరికీ నమస్కరించి భర్తతో ఆ ఇంటి గుమ్మం దాటి బయటకు వచ్చేసింది సుగుణ ఇదండి ఈరోజు కదా మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి